నమస్తే, వైఎస్ జగన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు. అనంతపురం నగరపాలక సంస్థలో జనన మరణ ధృవీకరణ పత్రాలు నకిలీవి ఒక్కొక్కటికి వెలుగులోకి వస్తున్నాయి. అధికారులు మేము ఇవ్వలేదు అంటుంటే మీ సేవ సెంటర్ నిర్వాహకులు అప్లోడ్ చేయడం వరకే మా బాధ్యత అంటున్నారు. మరి ఈ నకిలీ జనన ధృవీకరణ పత్రాలు జారీ చేసింది ఎవరు? తెచ్చుకున్నది ఎవరు? దొంగ ఎవరు? ఆ దొంగకు సహకరించిన సూత్రధారులు, పాతదారులు ఎవరు? అసలు విషయం బయటికి పొక్కడంతో నగరపాలక అధికారులు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారా ఏంటి? ఆ వివరాలు ఒకసారి వైఎస్ జగన్ టీవీ ప్రేక్షకులకు ఉన్నతాధికారుల దృష్టికి ఇలా.
ఏఎస్ఓ గారికి దగ్గర ఎంక్వైరీ చేశాను నేను. మేము ఇంకా అటువంటి సర్టిఫికేట్ ఇవ్వలేదన్నారు. దీనికి ఉదాహరణగానే గతంలోనే మొన్న మాకు ఒకటి పాస్పోర్ట్ పైన నుంచి ఒక అప్లికేషన్ వచ్చింది. ఫ్రీక్వెంట్గా నెలకు ఒకటి రెండు వస్తూ ఉంటాయి. ఈ సర్టిఫికేట్లు మాకు అప్లై చేశారు పాస్పోర్ట్కి, ఈ బర్త్ అండ్ డెత్ రిజిస్టర్ ఉంది, కరెక్టే కాదని వస్తారు. మేము వెరిఫై చేసి మా దగ్గర ఉన్న రికార్డ్స్ ప్రకారం చూస్తే ఇది మేము ఇష్యూ చేసింది కాదని పంపించేస్తున్నాము. ఇప్పుడు కమిషనర్ గారు ఊళ్ళో లేరు కాబట్టి కోర్టు పని మీద వచ్చారు. కమిషనర్ గారు రాగానే నేను లీగల్గా ప్రొసీడ్ కావాలని డిసైడ్ చేసుకున్నాను. ఎందుకంటే మాకు కమిషనర్ గారు ఉత్తర్వులు లేకుండా మేము ప్రొసీడ్ కాకూడదు కాబట్టి కమిషనర్ గారు రాగానే మేము ప్రొసీడ్ అవుతాం. నలుగురు క్లర్కులు ఉంటారు కింద హెల్త్ అసిస్టెంట్లు. వచ్చిన అప్లికేషన్ని ఇన్పుట్ రిజిస్టర్లో ఎంట్రీ చేస్తారు. వచ్చిన అప్లికేషన్ ఇన్పుట్ రిజిస్టర్లో ఎంట్రీ చేసినప్పుడు, సైన్ చేసినప్పుడు మరి మీరు అక్కడ వెరిఫై చేసుకొని ఇవ్వండి అని చెప్పి పంపిస్తున్నాం ఏఎస్ఓ గారి ద్వారా. ఇప్పుడు అలాంటిది మేము నేను మేము మా దగ్గర నుంచి మేము చేయలేదు అని నా యొక్క అభిప్రాయం. బర్త్ అండ్ డెత్లో బాబు మీ రిజిస్టర్లు కరెక్ట్గా ఇష్యూ చేసిన నంబర్లు పక్కన వేసుకోండి. ఇంతకుముందు నా దగ్గర ఇన్పుట్ సంతకం పడుతుంది, ఒక అప్లికేషన్ వస్తారు, ఆయన ఇస్తాడు, ఈయన ఇస్తాడు, ఆ నంబర్లు సీరియల్ నెంబర్ ప్రకారం ఇన్పుట్ నెంబర్ ఉంటాయి. ఇష్యూ చేసిన తర్వాత దానికి ఒక నెంబర్ వస్తుంది కదా, అవన్నీ వేసి కరెక్ట్గా పెట్టండి, పెట్టుకోండి అని చెప్పేసి, మీరు లేకపోతే తది సంబంధిత వ్యక్తులు బాధ్యులు అవుతారు అని చెప్పేసి చెప్ప వచ్చినాను.
ఇప్పుడు ఆ మీ సేవ సెంటర్ ఎక్కడ?
కమిషనర్ గారు రాగానే
మీ సేవ సెంటర్ ఎక్కడ వస్తుంది సార్ అది?
నేను మీ సేవ సెంటర్ ఎక్కడ అనేది నేను వెరిఫై చేస్తాను సార్.
ఉమ్. మీకు సిస్టంలో ఆల్రెడీ అవునా?
ఇంకా నేను ఇంకా ఏం వెరిఫై చేయలేదు. ఇప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఏఎస్ఓ గారి దగ్గరికి పోయి సెక్షన్లో చెప్పి రావడం జరిగింది.
ఉమ్. ఓకే.
ఆ, నమస్కారం అండి. ఆ, ఈరోజు ఒకటి సర్టిఫికేటు ఆన్లైన్లో హల్చల్ జరుగుతుంది. అలాగే మా ఏఎంసీ గ్రూప్లో కూడా ఆ, రావడం జరిగింది. దాని మీద ఎంహెచ్ఓ గారు వివరం కోరడం జరిగింది. దాని మీద మేము ఆన్లైన్లోను తర్వాత మాన్యువల్ రికార్డు వెరిఫై అయితే ఇక్కడైతే మనకి ఇష్యూ చేసేది మా మున్సిపల్ రికార్డ్స్ పరంగా మేము ఇష్యూ చేయలేదండి. ఇది ఇది ఎక్కడో బయట మీ సేవ సెంటర్లో కానీ ఆ దళారులు ఎక్కడి నుంచి వాళ్ళు ఎక్కడ చేసి చేసుకున్నారో తెలియదు. ఆ విధంగా వాళ్ళు బయట మ్యానిపులేట్ చేసుకునేసి సర్టిఫికేట్ చేసుకున్నారు. ఇది మన మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఇష్యూ చేయలేదండి బర్త్ సర్టిఫికేట్. అది మేము రికార్డ్స్ కూడా వెరిఫై చేసాము. ఇక్కడైతే ఆన్లైన్ రికార్డ్స్ వా దానికి దీనికి టాలీ కాలేదు. సో వాళ్ళు ఎక్కడో మా దా- బయట వ్యక్తుల ద్వారా ఎక్కడో మ్యానిపులేట్ చేసుకొని చేసుకోండొచ్చు. ఇక్కడైతే మన మన మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఇష్యూ చేయలేదండి.